దర్శిలో ఈరోజు కూటమి అభివృద్ధి జోరు గట్టిగా వినిపించింది. మంత్రి గొట్టిపాటి రవికుమార్, మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట అందరూ కలిసి అభివృద్ధి శంకుస్థాపనల వరద కురిపించారు. ఉల్లగల్లులో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కూడా అట్టహాసంగా జరిగింది. వేదికపై నాయకుల సందేశం ఒక్కటే, దర్శిలో మళ్లీ కూటమి జెండా ఎగరాలి, అభివృద్ధి రావాలి అని. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ కొత్త సబ్స్టేషన్లు, డివిజనల్ ఆఫీస్తో దర్శిలో విద్యుత్ సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టినట్లని చెప్పారు. సోలార్ ప్రాజెక్టు, రోడ్లు, తాగునీటి పనులతో దర్శి మారిపోతుంది అని చెప్పారు. కూటమి పాలనలో దర్శికి మహర్దశ రాబోతుంది అని అన్నారు. ఈ కార్యక్రమానికి కూటమి శ్రేణులు భారీగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మా కుటుంబం నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాము. మా తాత గొట్టిపాటి హనుమంతరావు గారిని చూశారు, మా నాన్న గొట్టిపాటి నర్సయ్య గారిని చూశారు, ఇప్పుడు బాబాయిని చూస్తున్నారు. వాళ్ళ ఆశీస్సులతో, గొట్టిపాటి రవి గారి సహకారంతో రాజకీయాల్లోకి వచ్చాను. పదవీ దాహం లేదు, ఇచ్చిన మాట ప్రకారం దర్శి నియోజకవర్గం అభివృద్ధి కోసం కష్టపడుతున్నాను. దర్శిలో ఎన్నో నిలిచిపోయిన ప్రాజెక్టులు, degree college, mini stadium, bus depot ఇవన్నిటినీ పూర్తి చేయాలని కృషి చేస్తున్నాను. అట్లాగే గత ఐదేళ్లలో టీటీడీ కళ్యాణ మండపం ఆగిపోయింది, ఎంపీ గారి సహకారంతో అది కూడా పూర్తి చేసుకున్నాము. గత ఐదేళ్లు దర్శిలో కుల తగాదాలతో, గ్రూపు తగాదాలతో అభివృద్ధి అనేది చూడలేదు. కానీ ఈ పద్దెనిమిది నెలలు కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక ప్రజాపాలన చూస్తున్నాం. ప్రజలందరూ స్వేచ్ఛగా ఉన్నారు, ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, అందరికీ సంక్షేమం వస్తుంది. ప్రజలందరూ ఒకటి గమనించండి, మంచి చేసే ప్రభుత్వానికి ఎప్పుడూ మీ ఆశీస్సులు ఉండాలి, మీ ఆదరణ ఉండాలి. నేను కష్టపడుతున్నాను. మన జిల్లా పెద్దలందరి సహకారంతో దర్శి నియోజకవర్గం అభివృద్ధి పదంలో వెళ్తుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీ ఆశీస్సులు, మీ ఆదరణ ఎప్పుడూ ఇలాగే ఉండాలి.
నాతో పాటు మే ఎమ్మెల్యే అయి ఉంటే ఇంకెంత స్పీడ్గా ఉంటుందో తెలియదు, కానీ ఇన్ఛార్జిగానే ఇన్ఛార్జిగా ఉండే మీ ప్రాంతానికి బోల్డెన్ నిధులు తీసుకొస్తున్నారు. మాకు లేదు కనిగిరిలో డివిజన్ ఆఫీస్ ఇక్కడ కట్టిస్తున్నారు. ఇప్పుడే కాకుండా నిన్న ఒక చిన్న పొరపాటు వల్ల మనం కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. అందుకనే రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లు కానీ రాబో ఎలక్షన్లో కూడా ఇరవై తొమ్మిదిలో కూడా మనం గెలిచే విధంగా మన పార్టీ గెలిచిన తర్వాత.
ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ప్రకాశం జిల్లాలో మేము చూడండి, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మేమందరం కలిసిమెలిసి ఉంటాం. ఎవరు నేను కానీ, జనార్దన్ కానీ, ఉగ్రా కానీ, విజయ్ కానీ, స్వామి కానీ, ఎలక్షన్ అపోజిషన్లో కూడా మేము అందరం కూడా ఒకరికొకరు తోడుగా ఉన్నాం. తోడుగా ఉండి నాకు కష్టం వస్తే మా వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు, మా వాళ్ళకి కష్టం వస్తే నేను ఫోన్ చేసాం. అందరూ కలిసికట్టుగా పనిచేసాం. మహానాడు ఎవరు కూడా పెట్టకపోతే మన జిల్లాలో బ్రహ్మాండంగా ఐదారు లక్షల మందితో మహానాడు పెట్టాం. అంటే మేము ఏ విధంగా కలిసి కట్టుకుంటున్నాం, మీరు కూడా గ్రామాల్లో భేదాభిప్రాయాలు ఉంటాయి. ఒక కుటుంబంలో నలుగురు ఉండే సరే భేదాభిప్రాయాలు ఉంటాయి. పార్టీలో కూడా భేదాభిప్రాయాలు ఉన్నా సరే వ్యక్తిగత సమస్యలను తీసుకొచ్చి పార్టీ మీద రుద్ది పార్టీని సర్వనాశనం చేయవాకండి. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయండి. ఎట్టి పరిస్థితులు ఈసారి దర్శి నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీతో లక్ష్మిని కూడా గెలిపించాలి. అభివృద్ధి ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి ఉంటే అవన్నీ కూడా తప్పకుండా.